ఓం విశ్వకర్మణే నమః.
నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. Welcome to Rambabu Vastu Darshini channel. ఈరోజు మనం ఒక బిల్డింగ్ బేస్మెంట్ నుంచి స్లాబ్ హైట్ ఎంత పెట్టాలి? ఇప్పుడు ప్రస్తుతం 10.5, 10 3 ఇలా పెట్టుకుంటూ వస్తారు హైటు. ఇది అంత పద్ధతి కాదండి. ఈ 10.5లు 10 3లు ఇలా పెడతాం అనేది సరైన పద్ధతి కాదండి. మనకి మామూలుగా మనిషి ఒక 5.5 అడుగులు ఉన్నారనుకోండి, ఇక్కడ గ్యాప్ 2 అడుగులు, ఒక ఫ్యాన్ ఒక అర్ధ గజం, సీలింగ్ ఒక 2 అడుగులు, సుమారు 10.5 వచ్చిందండి. అంటే మినిమం స్లాబ్ హైటు మినిమం 11 అడుగులు ఉండాల్సిందేనండి. 11 అడుగులు ఉండాలి. అంటే మనం 3 ఫ్లోర్లు వేసినప్పుడు 1, 2, 3 అండి. ఇది 10 3 వేసుకుంటామండి, ఇది 10 6 వేసుకుంటామండి, ఇది 11 వేసుకుంటామండి. అలా ఈ 3 అడ్జస్ట్ చేసుకుని మనం గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం మినిమం 11 అడుగులు ఉండాలి. మీరు కావాలనుకుంటే ఇంకో 3 అంగుళాలు పెట్టవచ్చు. పాత ఇళ్ళలో అయితే గర్భానికి 1.5 రెట్లు హైట్ ఉండేయండి పాత ఇళ్లలో. మీరు చూసేప్పటికి ఐడియా ఉంటే మీకు అర్థమైతే చూడొచ్చు ఒకసారి పాత ఇళ్లలో. ఆ రాయిన్నర 2 రాళ్ల మందం, 3 రాళ్ల మందం కూడా ఇళ్ళు అంటే 2 రాళ్ళు అంటే 2 9 18 అంగుళాలు, ప్లాస్టిక్తో 20 అంగుళాలు లేదా 19 అంగుళాలు, అలాగే 3 రాళ్ళు. ఈ గోడలు ఈ మట్టెడ్స్ వల్ల అంతంత పురాతనమైన గోడలు అలా కట్టేవాళ్ళు అండి. అయితే మనం మినిమం గ్రౌండ్ ఫ్లోర్ 11 అడుగులు ఉండాలండి. ఇది మనకి ఉండటం చాలా మంది ఈ సీలింగ్లు అయిపోను మనకి మరీ 10.5లు 10 3 పెడుతున్నారండి. ఇది కరెక్ట్ కాదండి. ఇది ఒకటి మనం అవగాహన ఉంచుకోవాలండి. నమస్కారం.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.